This is Priya. Welcome to Money News.
ఈ రోజు ఏదైతే TGPSC ముట్టడి ఏదైతే ఉన్నదో, ఈ రోజు విద్యా రాజకీయ పార్టీ తరఫున వచ్చాము. ఈ రోజు మమ్మల్ని కట్టడి చేసి ఈ రోజు ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రోజు బర్రెలక్క హస్బెండ్ నన్ను బర్రెలక్కను ఘోరంగా ఈడ్చి పడేసి మా పైన లాఠీ చార్జ్ చేయడం జరిగింది. ఇదే నా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తున్న రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు మీరు మమ్మల్ని ఏ విధంగా ఈడ్చుకెళ్ళి మమ్మల్ని కొట్టారో, రేపు రానున్న స్థానిక ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పే విధంగా మేము ఈ రాష్ట్ర ప్రజల్ని ఐక్యం చేసి ఒక వేదికపై తీసుకొస్తామని విద్యా రాజకీయ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాను. గుర్తుపెట్టుకో, ఈ రోజు నువ్వు నిరుద్యోగులు అడ్డ పెట్టుకొని సీఎం సీటు కొట్టేసినావు ఈ రోజు. కానీ ఈ రోజు నువ్వు చేసినటువంటి ఈ నియంత్రిత పాలన త్వరలోనే నిన్ను అంతమొందడానికి మేము ఏ విధంగా వెళ్తామనేది విద్యా రాజకీయ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ సీఎం.